హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి నేను రవ్వ దోస క్రిస్పీగా ఎలా చేసుకోవాలో మొదటిసారిగా ట్రై ట్రై చేసినా కూడా బాగా కుదిరేటట్టు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. సో దాని ప్రొసీజర్ ఏంటో చూపిస్తాను, చూసేయండి. సో ముందుగా నేను వచ్చేసి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. ఆ మిక్సింగ్ బౌల్లో వచ్చేసి రవ్వ తీసుకుంటున్నాను అనమాట. బొంబాయి రవ్వ అంటారు, లేదా గోధుమ రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారు. సో ఇది వచ్చేసి ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. ఇంకా అరకప్పు వచ్చేసి బియ్య పిండి అనమాట. ఒక కప్పు రవ్వ అయితే అరకప్పు వచ్చేసి బియ్యం పిండి, పావు కప్పు వచ్చేసి నేను మైదా పిండి తీసుకున్నాను. ఇది మీ ఆప్షనల్ అనమాట, తీసుకుంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంకా పావు కప్పు వచ్చేసి గోధుమ పిండి తీసుకున్నాను. సో మీరు గోధుమ పిండి ఒకటే తీసుకున్నా పర్లేదు, మైదా పిండి అనేది ఆప్షనల్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, కొత్తిమీర కొంచెం తరిగి పెట్టుకున్నాను అనమాట, చిన్న చిన్న ముక్కలుగా. బాగా చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి అల్లము, పచ్చిమిర్చి తరుగు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఉల్లి తరుగు. ఇవన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. మన అట్టు కాలేటప్పుడు క్రిస్పీగా బాగుంటుంది. సో ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. సో మనం వాటర్ పోసుకునే ముందు మిక్స్ చేసుకొని తర్వాత మళ్ళీ ఒక కప్పు నీళ్ళు పోసుకొని కలుపుకుంటున్నాను. అలాగే ఒక్కొక్క కప్పు వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం వాటర్ ఒకసారి వేయటం వల్ల మనకి ఉండలుగానే వచ్చేస్తుంది. సో నేను మొత్తం వచ్చేసి ఐదు కప్పులు వాటర్ అనేది వేసుకొని బాగా కలుపుకున్నాను. సో అదే కప్పుతో ఐదు కప్పులు వాటర్ వేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. ఈ జీలకర్ర అనేది చాలా బాగుంటుంది. ఇందులో మీరు కొంచెం కలర్ కోసం పంచదార కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోవట్లేదు, హోటల్ వాళ్ళు అయితే వేస్తారనమాట. సో ఇది బాగా పలుచగా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్నానండి. చూడండి, మొత్తం పిండంతా అడుగుకి వెళ్ళిపోయి నీళ్ళు పైకి వచ్చాయి కదా, ఇలా రావాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది బాగా కలుపుకొని మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ అనేది వేసుకున్నాను అనమాట. అంటే రెండు కప్పులు వాటర్ అనేది మళ్ళీ వేసుకున్నాను. సో ఇది బాగా పలుచగా ఉండాలండి. పిండి అనేది పలుచగా లేదు అంటే మాత్రం అట్టు అనేది రాదు, ఆ క్రిస్పీ అనేది మనకు తెలియదు అనమాట. సరిగ్గా ఉడకకుండా కాలకుండా వస్తుంది. సో పిండి పలుచగా ఉండాలి. ఉప్పు అన్నీ ఇప్పుడే చూసుకోవాలన్నమాట. నేను స్టవ్ వెలిగించి అట్ల రేకు పెట్టేసుకున్నానండి. ఇది బాగా కొంచెం వాటర్ వేసుకొని మొత్తం తుడిచేసుకోవాలి. సో ఆనియన్ ఇలా స్లైస్ కట్ చేసి నేను మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల మొదటిసారిగా చేసినా కూడా చాలా ఈజీగా క్రిస్పీ దోశ అనేది వచ్చేస్తుంది. సో కొద్దిగా ఆనియన్ తరుగు కూడా చల్లుకుంటే దోశ అనేది వేసినప్పుడు అతుక్కోకుండా ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ మనం బాగా కలుపుకున్న బ్యాటర్ ఉంది కదండి పలుచగా, అది ఎలా మనం చల్లుకున్నట్టు వేసేసుకోవాలి. సో అక్కడక్కడ ఉంటే కొంచెం కొంచెం వేసేసుకున్నా పర్లేదు. సో చూసారు కదా, నాకైతే త్రీ మినిట్స్ అలా బాగా పట్టింది ఇలా ఎర్రగా రావటం కోసం. సో చూసారు కదండి, నాకైతే క్రిస్పీ రవ్వ దోశ అనేది బాగా రెడీ అయిపోయింది. సో మొదటిసారిగా రెడీ చేసిన వాళ్ళు ఈ టిప్స్ ఫాలో ఫాలో అయితే రెడీ చేస్తే బాగా వస్తుంది అనమాట. సో మీకు ఇంకోటి కూడా వేసి చూపిస్తున్నాను. సో చూసారు కదండి, ఇలా వేసేసుకోవాలి.
మనకి పెద్ద పెద్ద స్టవ్లు బర్నర్స్ ఉండవు కాబట్టి మనం దోశను అటు ఇటు తిప్పి కాల్చుకుంటే చుట్టూ బాగా కాలుతుందన్నమాట. సో హోటల్స్లో అయితే పెద్ద బర్నర్స్ ఉంటాయి కాబట్టి వెంట వెంటనే మొత్తం ఈవెన్గా కుక్ అవుతుంది. సో మనం ఇదే కొంచెం కాలిన తర్వాత కొద్దిగా నూనె పోసుకొని అనేది ఈ దోశ అనేది ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. సో చూసారు కదండి, ఇలా ఎర్రగా అయిన తర్వాతే మనం తీయాలి. పచ్చిగా ఉన్నప్పుడు మనం తీస్తే దోశ అనేది విరిగిపోతుంది. సో ఇలాగ అటు ఇటు కూడా కాల్చుకొని తీసుకుంటే ఇంకా క్రిస్పీగా ఉంటుంది అనమాట. సో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ crispy rava dosa అయితే రెడీ అయిపోయి మీరు కూడా మాకు ట్రై చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.